హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, స్పైయింగ్ పరంగా లైవ్ డెమోతో మీకు సర్ప్రైజింగ్ ఇష్యూ చూపిస్తానండి. విభ్రాంతికరమైనది, థ్రిల్ని ఇచ్చేటటువంటిది కూడా. 12/6/25 అంటే ఈ ఏడాది జూన్ 12న, అంటే దాదాపుగా నెలన్నర అయింది. నేను రాగుల్ పప్పు ట్యాంపర్ గురించి ఈసీకి విడుదల చేసినటువంటి 5 పాయింట్లతో కూడిన లేఖ నేపథ్యంలో ఒక వీడియో ఇచ్చానండి. దానికి అంతకు ముందు కూడా, ఈ పోస్టుకి ముందు కూడాను రాహుల్ని అతడి చెల్లెలు ప్రియాంకని ఉద్దేశించి ట్యాంపర్ని బయటకు లాగండి, అప్పుడు సోనియా సంతానంగా గాక ఇందిర వారసులుగా మిమ్మల్ని కన్సిడర్ చేసే ప్రయత్నం చేస్తాము అంటూ నేను ఫీలర్ ఇచ్చాను. ఇంతకుముందు నేను చెప్పుకొని ఉన్నాను, ఆఫ్టర్ ఆల్ నేను ఫీలర్ ఇస్తే ఏమవ్వదు, కానీ నేను గూఢచర్య వ్యూహాల ప్రకటనకర్తని, పీవీజీ గూఢచర్య వలయం తరపున గూఢచర్య వ్యూహాల ప్రకటనకర్తని, కాబట్టి నా వాక్కు కన్సిడరబుల్. కానీ పరిశీలనకే కన్సిడర్ చేస్తారు వాళ్ళు. నిర్ణయం తీసుకోవాలంటే మరింత గట్టిగా ఉంగరాల వేళ్లతో మొట్టవలసి ఉంటుంది, సన్యాసి వేళ్లతో ముడితే చాలదు. కాబట్టి నేను ఏది చెప్తానో దాన్ని ఆయా వ్యక్తులకి పీవీజీ వర్గం కన్ఫర్మ్ చేస్తుంది వాళ్ళదైన స్పైయింగ్ మర్మ భాషలో. అప్పుడు చర్యలు తీసుకుంటారన్నమాట. అప్పుడు అది తమ బుద్ధిని బట్టి ఏదో డోర్ ఆర్ ట్రాప్ ఎటువైపు వెళ్తారో, శ్రేయో మార్గంలోనో ప్రేయో మార్గంలోనో. మేమైతే ధర్మ మార్గం చూపిస్తాం, కానీ బుద్ధి చంబాకలాగా వంకర బుద్ధి అయితే అది ఎప్పుడు కుక్కతో ఒక వంకరలా ఎప్పుడు ట్రాప్ వైపే వెళ్తుంది. తనను తాను ఇజినరీ అనుకుని, మేధావిని అనుకొని, ఆ డ్రామోజీ గడిచ్చినటువంటి బిరుదుని నిజం అనుకొని బొకబోర్లా పడుతూ ఉంటాడు. ఎన్నిసార్లు పడి ముక్కు పగిలినా ఆ బొల్లిగడ్డపు వ్యక్తికి అస్సలు బుద్ధే రాదు. బుద్ధి రావడానికి ఉండాలి కదా మెదడు అన్నది ఒకటి. ఆ ఇజినరీ కపాలంలో ఖాళీ కాబట్టి అతడు ఎప్పుడూ ట్రాప్నే ఎంచుకున్నాడు. అయితే ఈ రాహుల్ అండ్ ప్రియాంక నిన్న రాజ్యసభలో, సారీ లోక్సభలో మోడీ మోసాన్ని ఉతికి పారేస్తూ వాళ్ళు ట్యాంపర్ని, అందున టీఎంసీ తృణమూల్ కాంగ్రెస్ సభ్యుడు కళ్యాణ్ బెనర్జీతో కలిసి నారా చంద్రబాబు నాయుడు అంటూ చెంబా గురించి కూడా తీశారు. రాత్రికి రాత్రి అతడి భార్య షేర్లు ఎలా, అదే హెరిటేజ్, అతని భార్య నడిపిస్తున్న హెరిటేజ్ సంస్థలోకి పెట్టుబడులు 53 లక్షలు ఎలా వచ్చినాయి దగ్గర నుంచి ఆ ట్యాంపరింగ్ గురించి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జరిగిందైతే ట్యాంపర్ ఎన్నికలే అంటూ ఈ ముగ్గురు మూడు దిక్కుల నుండి ఆ మోడీ షాల్ని ఉతికి పారేస్తే దెబ్బకి విశ్వగురు కాస్త ఎర్రిమొహం పెట్టాడు. ఇది ఆ వీడియోని మీకు రెడీ టు వాచ్ నేను సమర్పిస్తున్నానండి. రాగుల్ పప్పు అంటూనే చెప్పాను, ప్రయత్నించు, ట్యాంపర్ని గట్టిగా లాగండి బయటికి, అప్పుడు వీల్ సపోర్ట్. మేము ప్రయత్నం చేస్తాం మీకు సపోర్ట్ చేయడానికి, ప్రయత్నం కాదు సపోర్ట్ చేస్తాం. ఇందిర వారసులుగా మిమ్మల్ని గుర్తిస్తాం, సోనియా సంతానంగా కంటే అంటూ ఇచ్చాను. అప్పటి ఆ వీడియో లింక్ అది మెదళ్ళ ఆయుధాలుగా యుద్ధం అన్న ప్లేలిస్ట్లో, మానసిక యుద్ధ తంత్రాల ఆట వేట అన్న ప్లేలిస్ట్లో మీకు లభ్యమే. ఆ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అయినా మీకు రెడీ టు వాచ్ కూడా అందిస్తాను.
హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఒక కరెంట్ ఇష్యూని పంచుకోవడానికి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఆ bar women Antonio Maino alias Italy Gandhi Sonia, ఆమె కొడుకు రాగుల్ పప్పు, ఒక విదేశీ మహిళకి పుట్టినవాడు ఎన్నటికీ దేశభక్తుడు కాలేడు అంటూ వాట్సాప్ యూనివర్సిటీలు చాణక్యుడి పేరిట ప్రచారం చేశాయి. నిజంగా చాణక్యుడు ఆ మాట అన్నాడో లేదో నాకు తెలియదు, నేనైతే చాణక్య సాహిత్యంలో చదవలేదు, కానీ వాళ్ళు ప్రచారిస్తూ ఉంటారు. అలాగే ఈ రాగుల్ పప్పు, ఎందుకు రాగుల్ అని అంటున్నానో పప్పు అని అంటున్నానో, ఆ మెదడు పెద్ద పరిపక్వం కాదు. కళావతి నేపథ్యంలో కూడా అది నిరూపితమే. ఇకపోతే అతడు స్వదేశీ అవ్వడు, భారతీయుడు అవ్వడు అని ఎప్పుడో అమ్మఒడి బిగినింగ్ పోస్ట్ లోనే పెట్టాను. ఎందుకంటే తినే తిండి ఇటాలియన్, ఇంట్లో పిల్లలకి పెట్టుకున్న పేర్లు ఇటాలియన్, ఎప్పుడో అమ్మమ్మ చేతి అమ్మమ్మ ఇంటి చుట్టూ ఊరు చుట్టూ ఇటలీ చుట్టూ తిరిగి తిరిగి కూడాను ఇప్పటికీ తాను కోడలిగా వచ్చి ఇందిరకి ఏం చేస్తుందో తనకే కోడలు వచ్చి తనకు అదే చేస్తుందన్న సువర్ణముఖి భయం కొద్దీ ఆ మైను ఆ సోనియా అనే శాల్తీ కొడుక్కి పెళ్లి కూడా చేయలేదు. ముదిరిపోయి బెండకాయ ముసలివాడు కూడా అయిపోయాడు, గడ్డం కూడా నెరిసిపోయింది. అయితే ఈ రాగుల్ పప్పుని అతడి సోదరి ప్రియాంక వాద్రాని ఉద్దేశించి 2024 సెప్టెంబర్ అక్టోబర్ లో అనుకుంటాను, ఎన్నికల ట్యాంపర్ ఫలితాలు వచ్చాకే, అక్కడ ఢిల్లీలో మోడీ, ఇక్కడ చంబా సీట్ ఎక్కాకే, చంబాతో పాటు పుట్టకుండా పీకే కూడా ఉపముమా కదా, ఉప్మాముమా వీళ్ళు సీట్ అధికారాలు చేపట్టాకే నేను ఒక వీడియో వీళ్ళిద్దరిని ఆ Italian planter Antonio Maino alias Sonia సంతానాన్ని ఉద్దేశించి నేను ఒక వీడియో చేశాను. సరేనప్పా, ట్యాంపర్ బయటికి తీయండి, ట్యాంపర్కి అగేనెస్ట్ గా వ్యతిరేకంగా పోరాడి దాన్ని బయటకు తీయండి, అప్పుడు మిమ్మల్ని కన్సిడర్ చేసే ఆలోచన చేస్తాం. నీ తల్లినైతే ఎట్టి పరిస్థితుల్లోనూ we won't excuse, అదే మిమ్మల్ని ఇద్దరిని అయితే ఆలోచిస్తాం అని ఒక ఫీలర్ ఇచ్చాను. చాలా ఆలస్యంగా ఇప్పుడు స్పందించాడు. 5 పాయింట్లతో ఒక లెటర్ ట్యాంపర్ని క్వశ్చన్ చేస్తూ, సరే ఆ పార్టీ దమ్ము చూపించినందుకు సోనియా కొడుకైనా సరే కన్సిడర్ చేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడు నాయనా మిస్టర్ రాహుల్, నీ పోరాటం మరింత బలవత్తరం చెయ్యి, మరింత బలంగా ఎదుర్కో. అప్పుడు నీ తల్లి చేసిన కుట్రలకి నువ్వు ప్రాయశ్చిత్తం పాటిస్తున్నావు అనుకుంటాం, ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నావు అనుకుంటాం. అది నీ చెల్లికి అయితే కూడా ఆ చాయిస్ కూడా ఇవ్వను, కేవలం నీకే ఇస్తున్నా. కానీ ట్యాంపర్ని బయటికి లాగు. ఎలుక కలుగులో దాక్కుంది, దాన్ని నోట ట్యాంపర్ అనే దారం పట్టుకుని ఆ దారాన్ని బయటకు లాగితే ఎలుక కూడా ఈడ్చబడాలి కలుగులోంచి బయటకి. ఆ ఎలుక పేరు మోడీ, ఆ ఎలుక పేరు చెంబ, అంతే. పీకేకంత సీన్ లేదులే. కాబట్టి ఈ ఇద్దరిని ఎందుకంటే చెంబ అని అంటున్నానంటే అతడు డ్రామోజీ సీట్లోకి వచ్చాడు, డ్రామోజీనే దీని అంతటికి కారకుడు, ఇప్పుడు చచ్చాడు గాక. కాబట్టి ఈ జంట ఎలుకల్ని పట్టి లాగు, అప్పుడు నీ ప్రాయశ్చిత్తాన్ని మేము కన్సిడర్ చేస్తాం, పరిగణనలోకి తీసుకుంటాం, నీకు ఎక్స్క్యూజ్ అన్నది ఇవ్వబడుతుంది. కాబట్టి గెట్ రెడీ చెయ్యి. అప్పుడు నీలో ఇందిర రక్తం కొంతన్నా ఉంది, ఇందిర వారసత్వాన్ని అంగీకరిస్తాం, రాజీవ్ రక్తం కొంతన్నా బలపడింది అనుకుంటాం. So try your level best. This is my guidance and this is my warning also. So check yourself Mister Rahul. That's all. Hari Om. ప్రియ పుత్రీ పుత్రులారా, నా హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా.
అదండి, చూసారు కదా వీడియో. తదుపరి అదెప్పుడు జూన్ 12న ఇచ్చిన వీడియో. ఇప్పుడు మొన్న జూలై 8 లోక్సభ ప్రసారాల్లోనే చూశాను. అన్నా చెల్లెళ్ళిద్దరూ మోడీ షాల దుమ్ము దులపడం, ఆ విశ్వగురు ఎర్రిమొహం పెట్టడం, ఇంకా బయటికి లాగితే ప్రపంచ దేశాల నుండి కూడా, విదేశాల నుండి కూడా రాహుల్కి అతడికి చెల్లెలకి సపోర్ట్ లభిస్తుంది కూడా. ఎందుకంటే ఆ ముళ్ళును ముళ్ళుతోనే తీస్తాం కాబట్టి. మోడీ ఇప్పుడు అస్సాం ఎన్నికలకి తెగబడు ట్యాంపర్తో, చూద్దాం ఏం జరుగుతుందో. ఇప్పటికే చేసిన దానికి మరింత ఇరుక్కుపోయి ఏడుస్తున్నారు కదా నువ్వైనా చెంబా అయినా
హరి ఓం, హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా,
చూద్దురు కానీ. ఎవడికి తెలియదన్నప్పుడు చిటికెన వేల మీద ప్రపంచాన్ని తిప్పాడు డ్రామోజీ. ఆడిచ్చిన బిరుదుతో పళ్ళికిలించాడు చంబా. ఏం చంబా, ఇప్పుడు అర్థమైంది కదా, సింగపూర్ నిన్ను ఎత్తి కొడితే ఇలాంటి డోర్ మూయించడాలే కదా, మా మొహం మీద తలుపులేయడం కదా చూపించావు నువ్వు మాకు, పివిజికి చూపించావు. Just as a middle class family నాకు నన్ను బ్రేక్ చేయడం కోసం ఎన్ని గడపలెక్కించి దింపావు, ఎన్నిసార్లు మొహం మీద తలుపులేయించావు. ఇప్పుడు అందున ఎగురుకుంటూ వెళ్ళావు. సింగపూర్ ప్రభుత్వమే నీకు మిత్రం. వ్యక్తులు మిత్రులవుతారు, దేశాలు మిత్రత్వం అంటే ఆయా వ్యవస్థకి వ్యవస్థకి మధ్య ఉంటుంది, వ్యక్తులకి వ్యవస్థకి మధ్య కాదు. ఆ ఇంగితం కూడా లేదు నీకు, ఆ పాటి గూఢచర్య జ్ఞానం కూడా లేదు నీకు. మళ్ళీ ఇజినరివి చూస్తూ కానీ సింగపూర్ తర్వాత ఇంకా ఎన్ని దేశాలు క్యూలో ఉన్నాయో. ఎందుకంటే 2014 నుండి 2019 వరకు కూడా నువ్వు ప్రపంచ దేశాలన్నీ తిరిగి ఇప్పుడన్నా ఎక్కడ ఎక్కడ ట్రాప్ అయ్యింది, ఎక్కడ హ్యాక్ అయ్యింది తెలిస్తే డ్రామోజీ వలయం తిరిగి పట్టు సంపాదించగలం అనుకుని తిరిగావు కదా. అనుభవించు, అనుభవించు చంబా. ఎప్పుడో నువ్వు వెనుపోటు పొడిచావే నీ మామ, ఆ తగాడు పాడుకున్నాడు బాలసుబ్రహ్మణ్యం బూరగొంతులో. పుట్టింది పెరిగింది ఎందుకు అనుభవించడానికే అంటూ అతడి పైత్యాన్నంతా చూపించుకుండే పాత్ర ఇప్పుడు అనుభవిద్దు కానీ నీ కొడుకు, నీ మనుమడు, నీ మనుమడికి పుట్టబోయే మనుమడితో సహా. That's all. Check yourself. అందరికీ చెప్తున్నాను, చంబా ఒక్కడికే కాదు, మైనోకి, మోడీకి, ఈ డ్రామోజీ గూఢచర్య వలయంలో జబ్బలు చరుచుకున్న అందరికీ. That's all. Trump ఏడుపు ట్రంప్ ఏడుస్తున్నాడు కదా. కనెక్షన్ జనాలకు అర్థం కాకపోవచ్చు, బట్ మీకన్నా అర్థం అవ్వాలి కదా ఏమన్నా మెదడు ఉంటే.
చూద్దాం. హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హము, చర్చనీయాంశము అనుకుంటే please support my channel and spread my videos. ఎందుకంటే ఒకరిద్దరితో కూర్చొని చర్చిస్తేనే ఇందులో ఉండే సూక్ష్మత అర్థం అవుతుందండి. That's why. Thank you for watching.